So everyone Fidaa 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 Fidaa. So Sekhar garu, Fidaa idea మీకు ఎప్పుడు జనరేట్ అయిందండి?
ఎప్పుడో చాలా రోజుల నుండి ఉందండి. ఒక యూఎస్లో ఒక అంటే యూఎస్ బేస్డ్ కథ, నేను అక్కడ ఉన్నాను కదా, కొంచెం ఆనెస్ట్గా యూఎస్ బేస్డ్ కథ స్టీరియో టైప్ చేయకుండా వాళ్ళ ఎన్ఆర్ఐ కొంచెం యో యో అట్లా అనకుండా కొంచెం ఆనెస్ట్గా చూపిద్దాం అనే దీంతో ఒక లవ్ స్టోరీ యూఎస్ బేస్డ్ ఇక్కడ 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 అక్కడ అని ఒక లీలాగా ఉంది. ఒక 2 years క్రితం 2-3 years నుంచి కొంచెం మొదలు చేసుకుంటూ ముగ్గురు అన్నదమ్ములు అక్కడ ఇక్కడ ఈ అమ్మాయి కొంచెం విలేజ్ బ్యాక్ డ్రాప్ ఇట్లాంటివన్నీ రఫ్గా ఉన్నాయన్నమాట. సో అప్పుడు అలా అలా ఫామ్ చేసుకుంది. కానీ బ్యూటిఫుల్గా ఉండాలి, బాగా వానలో పెళ్ళి అట్లాంటి ఏవో ఇమేజరీ ఉండింది బాగా నాకు. రైల్వే స్టేషన్, ఒక చిన్న ఊరు రైల్వే స్టేషన్, ఇట్లా చిన్న ఆ ఇమేజరీ లాగా ఏదో ఇట్లా అందంగా కథ చెప్పాలి, ఇద్దరు కూతురు, తండ్రి కూతురు డాటర్, ఇట్లా ఏదో బేసిక్స్ ఉండినాయి.
అచ్చా.
ఒక 2 years నుంచి అవన్నీ కొంచెం కన్సాలిడేట్ అయ్యి మెల్లగా వర్కౌట్ అయింది. సో చాలా చాలా రోజుల కథనే అది యాక్చువల్లీ. అందుకే చిన్న సీన్స్ అయినా కానీ కొంచెం హార్ట్ వార్మింగ్ ఉంటాయి, కొంచెం బాగా ప్రేమించి రాసిన కథ యాక్చువల్లీ చాలా రోజులు.
సో Dil Raju గారికి కథ ఎందుకు చెప్పాలనుకున్నారు?
Dil Raju గారికి కథ ఇది హ్యాపీ డేస్ నుంచి ఏమన్నా అంటే ఏదో అందరు చాలామంది బయట ఒపీనియన్ ఏదో ఇద్దరు చాలా అసలు ఇంకా అన్నీ చేసేసి కలిసి చేసేస్తుంటారు టైప్, అంటే హ్యాపీ డేస్ నుంచి వచ్చింది ఆ ఇమేజ్ ఏదో. Somewhere this kind of film ఆయనకి అంటే బాగా ఆయనకి ఇష్టపడతాడేమో అనిపించింది నాకు. ఎందుకంటే ఆయన బ్యానర్లో సినిమాలు అలాంటి సినిమాలు కదా, సో డెఫినెట్గా నాకు ఈ కథ పడుతుంది అనిపించింది. సో నరేట్ చేసినప్పుడు కూడా అది ఆయనకి కూడా ఫస్ట్ ఆయన ఫస్ట్ చెప్పినది విదాయి ఇది మా డాటర్ పెళ్ళి కూడా చేశాను కదా, ఇట్స్ ఆ సీన్ పడుతుంది ఏదో అన్నారు అనమాట. సో జనరల్ ఆ connect of family films and this kind of genre, so అది అందుకే Dil Raju గారు అనుకున్నాను.
మీరు అన్ని ఓన్ ప్రొడక్షన్లో చేసుకున్నప్పుడు మీకు ఒక ఫ్రీడమ్తో మీరు అనుకున్న సినిమా తీస్తారు. నాకు తెలిసి మీరు బయట చేసింది లీడర్, తర్వాత ఈ సినిమా చేశారు. అంటే what is shooting experience ఎలా ఉండే?
ఆల్మోస్ట్ మా సినిమా చేసినట్టు అనిపించింది చాలా మటుకు. మేము బాన్సువాడ వెళ్ళినప్పుడు అంటే మీరు ఇప్పుడు Dil Raju గారు సపోజ్ మీరు రాలే కాబట్టి మీరు అన్ని ఫ్రీడమ్ ఇచ్చి అంటే ప్రాబ్లీ మీ స్ట్రెంగ్త్ ప్రాపర్గా హెల్ప్ అయ్యి అండ్ మీ ఇన్వాల్వ్మెంట్ ఎక్కడ ఉండాలి ఏంటి అని కరెక్ట్గా వర్కౌట్ అయింది సినిమా. ఇప్పుడు నిజాం ఎక్కడెక్కడో తెలంగాణ అనుకుని ఏదో తిరిగితే డైరెక్ట్ నిజామాబాద్ బాన్సువాడలోనే ఇల్లు దొరికింది. అది మీ స్ట్రెంగ్త్ స్ట్రాంగ్ హోల్డ్. అది యాక్చువల్లీ సిరీష్ గారి వియంకుల ఇల్లు ఏదో రిలేటెడ్ ఇల్లు అని అన్నారు, రిలేటివ్స్ ఇల్లు.
యా యా రిలేషన్, మిస్సెస్ వాళ్ళ రిలేటివ్స్.
సో అన్నీ అక్కడ లోకల్ ఎమ్మెల్యే కానీ అక్కడ గెస్ట్ హౌస్ కానీ మొత్తం అట్లా వర్కౌట్ అయిపోయింది అనమాట. సో చాలా ఈజీ అయిపోయింది అన్ని ఆ మేకింగ్ అక్కడ. సో ప్రొడ్యూసర్గా నేను I think కనిపించనట్టు అంటే అన్ని ఎప్పుడు ఉన్నారు ఎప్పుడు లేరు అన్నట్టు ఉండింది మాకు. మా స్టైల్లోనే చేయడం జరిగింది ఆల్మోస్ట్. కానీ మీరు ఆ సపోర్ట్ ఉంటుంది కదా, ఏమన్నా ఉంటే పోలీసులు కానీ అన్నీ అసలు ఏమన్నా మీ పేరు చెప్తే వచ్చేస్తుంది అన్నట్టుండే అక్కడ. సో అది హ్యాపీ, బేసిక్గా వెరీ హ్యాపీ.
Dil Raju గారితో మీకు ఎక్కడన్నా క్లాష్ అయిన ఇన్సిడెంట్ ఉందా?
యూఎస్ది నేను కొంచెం మళ్ళీ ఇంకొంచెం చేయొచ్చేమో అనిపించింది నాకు బేసిక్గా. అంటే ఎందుకో నాకు యూఎస్లో కొంచెం పీక్తా ఉండింది కొంచెం, అంటే మళ్ళీ వెళ్ళాలని అడిగాను.
ఇంకా మళ్ళీ వెళ్ళానని అడిగారు.
మళ్ళీ వెళ్ళాలని అడిగితే రాజుగారు ఏమో కాదేమోలే అన్నారు. సరే అని ఇంకా దాంతో మేము కొంచెం దాన్ని ఉన్న తీసాం. యాక్చువల్లీ ఉండినాయి షార్ట్స్ అని, అంటే like you see the film ఎక్కడ తక్కువ అనిపించదు. కానీ నాకెందుకో యూఎస్ని నేను నెవర్ బిఫోర్ ఆ డ్రీమ్ ఉండేది. నేను ఎప్పుడైతే యూఎస్ ఎత్తుకున్నానంటే ఇంకా అసలు బాన్సువాడలో తీసినట్టు యూఎస్లో ఇంకా చాలా రిలాక్స్గా చేద్దాం అనుకున్నా. అది కొంచెం వేరే బాల్ గేమ్ అని అర్థమైంది. సో వచ్చిన తర్వాత నాకు కొంచెం పీక్తా ఉండింది, ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్ సినిమా చూసినా నాకు బాన్సువాడే నచ్చుతుంది యూఎస్ కంటే. సో యూఎస్ ఇంకా బెటర్గా చూపించగలనేమో అనిపించింది, అందుకే అడిగాను. సో అది కుదరనందుకు అక్కడ వచ్చాడు అనిపించింది, అరే రాజుగారు ఇస్తే బాగుండేది అనిపించింది.
సో వరుణ్, సో ఫిదా నేను నీకు ఫోన్ చేసి అడిగినప్పుడు శేఖర్ వచ్చి లైన్ చెప్తారన్నప్పుడు అంటే what is your inner?
సార్ Me phone రాగానే ఫస్ట్ చరణ్కి ఫోన్ చేశాను. చరణ్ ఏంటి ఇట్లా వింటున్నారు, వినమన్నారు రాజుగారు అంటే విను బాగుంటుంది అని చెప్పారు. సో నేను కొంచెం చాలా పాజిటివ్గానే ఉన్నా మీరు రాకముందే. సో ఆయన సినిమాలు నాకు బాగా ఇష్టం, చాలా ఇష్టం నాకు ఆయన సినిమాలో. So definitely was very happy. ఆ క్యారెక్టర్ ఇంకా కథ నాకు చాలా ఆనెస్ట్గా అనిపించినాయి. ఒత్తి నా క్యారెక్టర్లో ఉన్నవి కాకుండా మిగతా ఈ అమ్మాయి క్యారెక్టర్, వదిన క్యారెక్టర్ అన్నది, ఆ బాండింగ్ బ్రదర్స్ది, సిస్టర్స్ది, ఫాదర్ అన్నీ చాలా విషయాలు అన్నీ ఒక లెవెల్ వరకు నాకు నచ్చినాయి. అంటే మా ఇంట్లో అమ్మాయిలు ఎక్కువ, మా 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 ఇంట్లో మా పెద్దనాన్నగారి డాటర్స్ కానీ మా పిన్ని డాటర్స్ కానీ అందరూ. సో మా సైడ్ ఎక్స్పీరియన్స్ చేశాను చాలాసార్లు, అది పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళు పంపించేటప్పుడు అన్నీ.
వెళ్ళిపోవడం, పంపించడం.
సో నేనేదో పెళ్ళిలో అటు పక్కన ఆడుకుంటున్నాను, వాళ్ళు ఏడుస్తూ నాకు తెలియకుండా చివరికి వెళ్ళి, బట్ ఎక్కడో మా పేరెంట్స్ పడే స్ట్రగుల్ మా ఫాదర్ నేను చూస్తుంటాను. పల్లవికి వాళ్ళ ఫాదర్కి ఒక సీన్ జరుగుద్ది, నేను నీ కొడుకు లెక్క, నేను మీ ఇంట్లో వెళ్ళనంటే. మా చెల్లి చాలాసార్లు అంటుంది మా ఫాదర్తో, అది నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఇంట్లో ఉంటాను, బయటికి వస్తాడే. సో ఆ విషయాలు కూడా ఎక్కడో నాకు చాలా విషయాల్లో చాలా లెవెల్లో కనెక్ట్ అయినాయి చాలా విషయాలు. సో అందుకు బాగా నచ్చేసలా, నాకు సెకండ్ థాట్ లేదు అప్పుడు.
ఓకే పల్లవి,
చెప్పండి రాజు గారు.
శేఖర్ నాకు ఈ స్టోరీ చెప్పినప్పుడు సో నో ఆప్షన్, నీ ప్రేమం చూసి they are connected character, so ఈ అమ్మాయి వస్తే బాగుంటుంది అని నాకు వచ్చి యాజ్ అ ప్రొడ్యూసర్ నాకు చెప్పినప్పుడు ట్రై చేయండి అన్నాను. బట్ సడన్గా శేఖర్ గారు she doing is a medicine అటండి some other countries, I don't know, but మేము ట్రై చేస్తున్నాం అన్నారు.
Georgia.
How to feel అంటే నువ్వు మెడిసిన్ చేసేటప్పుడు నీకు ఒక తెలుగు నుంచి ఇలా ప్రపోజల్ వచ్చినప్పుడు what is your exactly feeling? So నీ మెడిసిన్ కంప్లీట్ చేయాలి, సో నీ గోల్ అది, సో దానికి ప్రయారిటీ ఇచ్చావా లేదా ఇలా ఒక శేఖర్ కమ్ముల గారు ఫోన్ చేసి ఒక సినిమా గురించి అడుగుతున్నారు అన్నప్పుడు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కాల్ వచ్చిన తర్వాత నేను ఎప్పుడు కథ వినాలి అని అడుగుతాను. సో కథ చెప్పినప్పుడు నేను చాలా డౌట్ వచ్చింది, ఇంత లౌడ్ క్యారెక్టర్ నేను ప్లే చేయొచ్చా?
ఫోన్లోనే చెప్పారు కదా,
ఒక షార్ట్ బ్రీఫ్ ఇచ్చారు. అది తర్వాత నాకు నచ్చింది, బట్ ఇది నా కరెక్ట్గా చేస్తానా, జస్టిస్ చేస్తానా క్యారెక్టర్కి అని ఒక డౌట్ వచ్చింది. బట్ స్టిల్ డిగ్రీ 5 years చదివాను, కడేసి ఒక్క వర్షంలో వెళ్తే what is this, 5 years waste అవుతుంది కదా. సో నేను చెప్పాను, యాక్చువల్లీ రిక్వెస్ట్ చేశాను, ఇంకా ఒక 6 months ఉంది, మీరు వెయిట్ చేస్తే I'm happy, లేదంటే ఫోర్స్ చేయను అని చెప్పారు. But they said even they had pre production work, so అది they said they'll wait and అది తర్వాత చేశాను. బట్ ఫస్ట్ డౌట్ వచ్చింది, ఈ క్యారెక్టర్ నేను ప్లే చేయొచ్చా? నేను ఇక్కడ వచ్చి కూడా నేను అడిగాను శేఖర్ గారి దగ్గర, ఇది చాలా ఛాలెంజింగ్గా ఉంది, you think I play proper Bhanu? But ఇప్పుడు నేను చెప్తాను, నేనే బాగా చేస్తాను. I can't picture anybody else playing Bhanu. Shoot చేసినప్పుడు నాకు ఒక డౌట్ ఉంది, సమ్టైమ్స్ కొంచెం అమ్మాయిలు చాలా లౌడ్గా బిహేవ్ చేస్తే చిరాగ్గా ఉంది, they might think she's behaving very kiddish, ఇది బాడీ లాంగ్వేజ్ ఎందుకు ఇలా ఉంది, because నేను న్యూగా ఏమో ట్రై చేస్తున్నాను కదా, సో అది నాకు ఒక డౌట్ అప్పుడు కూడా ఉంది. బట్ రిలీజ్ అయిన తర్వాత నాకే చూసినప్పుడు నేను పల్లవి లాగా అది చూడట్లేదు, అది అన్ని భానులాగే ఉంది నాకు. ఆ బాడీ లాంగ్వేజ్ అది ఒక టెంప్లెట్ లాగా, భాను అంటే ఇలా ఉంటుంది అని. సో ఇప్పుడు చాలా సంతోషం, నాకే నేను సర్ప్రైజ్ ఇచ్చాను, ఓ పల్లవి ఇది చేయొచ్చు అని. సో ఇది ఒక పెద్ద variation from the first time I started. Doubt నుంచి ఇప్పుడు చాలా సంతోషంగా.
మలర్ నుంచి భానుమతి.
నేను ఎప్పుడూ ఒక డౌట్, ఒక థాట్ కూడా లేదు, ఎందుకంటే ఎవరు Malar, they will never forget Malar అని అనుకున్నాను. బట్ ఇప్పుడు ఈవెన్ కొంచెం మలయాళీ ఆడియన్స్ కమెంట్ చేస్తారు కదా, తనందరూ చెప్తున్నారు ఇప్పుడు మలర్ కూడా నాకు నచ్చింది, బట్ ఇప్పుడు భానువే గుర్తొస్తుంది అని. సో అది ఒక పెద్ద ట్రాన్సిషన్. అలా nobody would be able to forget Malar, ఎందుకంటే లొకేషన్లో కూడా అందరూ నన్ను మలర్నే ఫస్ట్ పిలిచి, they were calling me Malar, and నాకు చాలా ఏడుపు వచ్చింది ఇప్పుడు, ఎందుకు మలర్, భాను అని పిలవండి. బట్ ఇప్పుడు అందరూ నన్ను భాను పిలుస్తారు. So it's a big change, అదే it's a big deal to forget ఒక character and remember another character, అదే పెద్దది.
డబ్బింగ్ అయ్యాక మీది ఒకటి సోషల్ మీడియాలో చాలా హల్చలైంది.
అయ్యో
మీకు డైలాగ్స్ తెలియదు, మీనింగ్ తెలియదు, డైరెక్టర్ గారు చెప్పారని మీరు చెప్పేస్తారు, ఆ మీనింగ్ తెలియదు అన్న. దానికి ఇప్పటికైనా మీనింగ్ తెలిసిందా?
ఇప్పుడు తెలీదు, ఎవరు చెప్పలేదు. Bad dialogue, very bad word అని చెప్తారు, ఎవరు చెప్ప.
It is not a bad word. అది చాలామందికి ఏంటంటే మేము ఫ్రమ్ తెలంగాణ అయినా we don't know ఆ వర్డ్ని బ్యాడ్ వర్డ్ అంటే అలా స్టాంప్ పడిపోయింది, దానికి మీనింగ్ అనేది ఎవరికి తెలియదు.
ఓకే,
బట్ is director గారు అది స్ట్రాంగ్గా సెన్సార్లతో కూడా ఫైట్ చేసి నేను వద్దంటే కూడా తెచ్చుకున్నారు.
ఫస్ట్ టైం చెప్పినప్పుడు ఫస్ట్ డైలాగే ఒక బూతులు అని మమ్మీ చెప్పారు. First dialogue, first time Telugu cinema, first డైలాగే బూతులా పల్లవి నువ్వు మా అదేం to say something nice like some శుభకార్యం you should say something లేదా నాట్ బూతులు. Then అది చేసిన తర్వాత శేఖర్ గారికి ఒక ఐడియా వచ్చింది, ట్రైలర్లో నువ్వు ఫస్ట్ టైం కనిపినప్పుడు ఇది డైలాగ్ వచ్చే రావాలి, అది తర్వాత శేఖర్ కమ్ముల ఫిలిం పాడుకో చెప్పిన తర్వాత శేఖర్ కమ్ముల ఫిలిం రావాలి. సో అది నా మైండ్లో ఫిక్స్ అయిపోయింది. అండ్ I didn't care అది ఏ వర్డ్ మీనింగ్ ఏమని.
యాక్చువల్ అంటే శేఖర్ కమ్ముల గారి సినిమా కానీ ఈవెన్ మా సినిమా కానీ బూతులకు స్కోప్ లేదు.
అవును అవును, తను చెప్పారు అది ఎప్పుడు చేయరు అలా బూతులు.
సో వెరీ అయితే ఫస్ట్ టైం అంటే ఒక తిట్ట అనేది కూడా శేఖర్ గారి సినిమాలో ఫస్ట్ టైం నాకు తెలుసు.
అండ్ నేను కూడా అలా తిట్టును even real life or anywhere.
Don't lie, just joking,
Oh keep quiet later.
తిడుద్దా?
joking. అసలు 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 అసలు
ఇంగ్లీష్లో తిడుతుందా?
అసలు తిట్ట మాట్లాడితే
ఇంగ్లీష్లో.
అసలు
సాయిరామ్ సాయిరామ్ అంటుంటాం అంతే, అంతకు మించి
యా యా.
సో అలా
సో ఇప్పటికి ఇంకా దాని మీనింగ్ తెలుసుకోలే,
ఒక నో యూస్, తెలిసిపోయి ఏం చేస్తాము, అందరికీ ఇప్పుడు నచ్చింది అది చాలు.
మీనింగ్ లేదు దానికి.
అలా
యా వరుణ్, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ అండ్ ఆడియన్స్ దగ్గర నుంచి కానీ when you are అంటే నువ్వు ఫుల్ ఫిదా అయిపోయిన మూమెంట్ ఏది?
నాకు సింగీతం శ్రీనివాస్ గారు అంటే చాలా ఇష్టం నాకు.
డైరెక్టర్ సంగీతం
As a director I personally love his films. ఆయన ఇప్పుడు చేయట్లేదు ఆఫ్ గ్రిడ్, బట్ నాకు ఎప్పుడో ఒకసారి కథ చెప్పారు ఆయన. బట్ ఆయన ఫోన్ చేసి చాలాసేపు మాట్లాడారు సినిమా గురించి, స్పెసిఫిక్గా నా క్యారెక్టర్ గురించి, అమ్మాయి క్యారెక్టర్ గురించి, మీరు చేసిన దాని గురించి. సో అలాంటి ఆయనకి సినిమా రీచ్ అయిందంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకు నిజంగా అది ఒక పెద్ద ఫోన్ కాల్ నాకు వచ్చింది అన్నింటిలో. అంటే మా పెద్దనాన్న గారు చెప్పింది అన్నీ నాకు డెఫినెట్లీ చాలా పెద్దవి, but that is my most happiest time and he called.
Cinema preview show దగ్గర నుంచి భానుమతికి కూడా లైక్ మలర్ లాగే కనెక్ట్ అయ్యారు. సో శేఖర్ రాసిన ఆ క్యారెక్టరేషన్ కానీ, ఆ డైలాగ్స్ కానీ, ఆ నువ్వు చేసిన పర్ఫార్మెన్స్ కానీ, what ever it is, నువ్వు తెలంగాణ యాస నేర్చుకొని డబ్బింగ్ చెప్పడం కానీ, ఇవన్నీ యాడ్ అవుతే you are ఫిదా అయిన కాల్ కానీ, ఫిదా అయిన మూమెంట్ కానీ.
నేను ఎప్పుడూ అనుకోలేదు మళ్ళీ ఎవరైనా మర్చిపోతారో ఏమో, లేదంటే ఆ లెవెల్కి ఒక క్యారెక్టర్ వస్తుందని ఎప్పుడూ నేను I didn't think about it. But ఎప్పుడు నేను ఈ ఫిల్మ్ నేను వచ్చినప్పుడు కూడా జనరల్గా హీరోయిన్స్ ఒక తెలుగులో చాలా అందం, వెరీ వెరీ బ్యూటిఫుల్ కదా, అండ్ మేకప్ యూస్ చేస్తారో లేదో, but even dressing sense however see ఇలా ఇలా look at all that. So చాలా న్యాచురల్గా నన్ను శేఖర్ గారు ఇక్కడ కూడా చూపించాలి అని he had this thought. So అందరూ ఇది అక్సెప్ట్ చేస్తారా, ఎందుకంటే మలయాళం సినిమాలో అది అక్సెప్ట్ చేస్తారో నాకు తెలుసు, అది అక్సెప్ట్ చేస్తారని ఒక తెలుసు.
న్యాచురల్ అనేది మలయాళంలో యాక్సెప్ట్ చేస్తారు.
బట్ అది నాకు అప్పుడు కూడా భయం ఉంది, బట్ ఈ లెవెల్కి భయం లేదు. అండ్ ఈ film Bhanumathi, it's about Bhanumathi right, and her whole feeling. అందుకు నాకు భయం, 2.5 hours నా ఫేస్ చూస్తారా లేదంటే ఎక్కడైనా ఏమైనా చెప్తారా.
సో ఆ భయం ఉంది. So first day first show అక్కడ కూర్చుని I was watching and I was saying Sairam Sairam, holding my sister's hand. అప్పుడు నేను ఆ చప్పల్ వచ్చింది ఫస్ట్ సీన్, అది తర్వాత డైలాగ్ వచ్చింది. నా చప్పల్ as soon as that was seen, people started throwing papers. అప్పుడు నాకు అయ్యో తను అందరికి తెలుసా అది నేనని, but why is that happening? So first ఫిలింకి అంత రెస్పాన్స్ నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ అప్పుడు ఏడుపు, I'm like oh not bad, చెప్పలకి A reaction పర్వాలేదు, thank you. అది తర్వాత ఒక్కొక్క డైలాగ్స్ నేను చెప్పినప్పుడు అందరూ క్లాప్స్ చేస్తున్నారు అండ్ they were screaming. అప్పుడు కూడా డౌట్ వచ్చింది, నాకు క్లాప్స్ ఇస్తున్నారా లేదంటే ఆ డైలాగ్స్కి క్లాప్స్ ఇస్తున్నారా, because అది పవన్ కళ్యాణ్ గారిది డైలాగ్స్ కదా, so is it for his dialogue or is it for me, అలా వచ్చింది. So the happiest I was in the first day first show, because ఆ రెస్పాన్స్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది ఫస్ట్ డే ఫస్ట్ షో నాకు పెద్ద షాక్ అండ్ నేను అక్కడే ఏడుపు. అండ్ అది కన్నా పెద్ద ఒక సర్ప్రైజ్ ఏమంటే నా చెల్లి పెద్ద క్రిటిక్. నేను ఏం చేస్తే she would say not up to my expectations. ఎప్పుడు నేను ఏం చేస్తే మమ్మీకి చాలా బాధ, ఎందుకు పూజ ఇలా పబ్లిక్లో చెప్తుంది not up to my expectations అని. సో ఆ రోజు పూజ she's clapping, she's crying and she saying Pallavi నేను ఇలా నువ్వు చేస్తావని నేను I didn't even think about it. So అదే నాకు పెద్ద కాంప్లిమెంట్, అండ్ ఎందుకంటే she will never agree, నేను ఏం చేస్తే she will never agree.
ఓహో, గుడ్.
So that was the first time she gave me compliment. And అది తర్వాత మళ్ళీ she went to Coimbatore, she said I'm taking my friends, అది నా ట్రీట్. సో ఫ్రెండ్స్ తీసుకువెళ్ళి she went and watch the film and she said if people don't clap I shout say clap for my sister. So అదే నాకు పెద్ద ఒక ఇది.
శేఖర్ గారు, ఇఫ్ మీకు Dil Raju ప్రొడ్యూసర్ అయి ఉండకుంటే
ప్రొడ్యూసర్ ఇంకొంచెం లేట్ అయ్యాం సినిమా బేసిక్గా, ఇంకా ఇంకొక 1 year 3 years late అవుతుంది.
అలా తీసుకుంటారా?
నేనైతే తీయగలిగాను కాదండి ఇంత స్కేల్. నేను జనరల్గా ఏమైనా ఉంటే ఇప్పుడు కోపం వస్తే నాకు నేను తీసేస్తా అంటాను, నేను ఇదైతే తీయగలిగాను కాదేమో బేసిక్గా.
ఇఫ్ పల్లవి లేకుండా ఉంటే ఆప్షన్
లేదని అసలు లేదు, ఆలోచించాను.
ఆలోచించారు. సో if మీరు చాలామంది హీరోల్ని ట్రై చేశారు, సో స్టార్స్ని కూడా ట్రై చేశారు,
ఈయన కాకపోతే
ఈయన కాకపోయింటే
అసలు నా డ్రీమ్ అంటే పవన్ కళ్యాణ్ అండి.
అయితే అలాంటి డ్రీమ్ పర్లేదు సార్. ఆ డ్రీమ్లో నేను ఫిట్ అయ్యానంటే నేను చాలా హ్యాపీ.
no is from the beginning నుంచి నన్ను అసలు కథ చెప్పగానే సార్ ఎవరిని అనుకుంటున్నారంటే ఫస్ట్ చెప్పింది కళ్యాణ్ గారు, నన్ను ఎలా చూశాను.
dream నుంచి నేను అదే చెప్తాను. అంటే అది కథలు రాసుకున్నప్పుడు ఎక్కడో ఆయన నడిపిస్తా, ఆయన వెనకాల నుంచి ఒక షాడో లాగా ఉంటుంది అనమాట. ఆయన ఖుషి, ఆయన తొలి ప్రేమ ఏదో కనిపిస్తూ ఉంటాయి కదా. ఇందులో సెకండ్ హాఫ్ కొంచెం మీటర్ ఖుషి మీటర్లు ఉంటుంది కొంచెం బేసిక్గా.
సో ఆ చెప్పుతాట ఎప్పుడు వచ్చిందండి మీకు?
ఆ చెప్తాడు కూడా నేను ఫస్ట్ ఫిదా అనుకున్నప్పుడే రఫ్గా ఉండింది అది బేసిక్గా. అండ్ దాన్ని పోస్టర్ పెట్టుకుని వాడు how to deal with breakup ఉంటుంది కదా, అలాంటిది వాడు ఆమె పంపించింది పెట్టుకుని ఎప్పటికప్పుడు చూసుకుంటాడు అనేది నాకు బాగా నచ్చింది. అది బాగా వర్కౌట్ అవుద్ది అనుకున్నాను నేను యాక్చువల్లీ.
సార్ వరుణ్, నీకు అదే అంటే ఆ చెప్పుది జనరల్గా ఒక అబ్బాయికి చాలా హర్టింగ్ ఉంటుంది ఒక అబ్బాయిగా.
సార్.
సరే మా హీరో సినిమాని పక్కన పెడదాం, అది వచ్చినప్పుడు ఒక అబ్బాయికి ఎలా ఫీల్ అయ్యావు నువ్వు?
నేను అక్కడ ఆ క్యారెక్టర్లో కానీ చూశాను ఆ చెప్పు. సో బేసిక్లీ హార్ట్ బ్రోకెన్ అనమాట. అంటే పర్పస్ పాపం ఎందుకు అలా అని కూడా తెలియదు.
అంటే శేఖర్ గారు కూడా చాలా బాగా చేయించారు. నేను ఇలా పట్టుకొని చూసి, వదినని చూసి, ఇలా చూసి, ఇలా చూసి ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపోతావు కదా.
అక్కడ కన్ఫ్యూజ్డ్గా ఉండాలన్నారు చాలా. అంటే అక్కడికి అర్థం కావట్లేదు అసలు. అంటే షాటెడ్ సడన్గా తీసుకెళ్ళి ఎక్కడో పడేస్తాడు, కొత్త ఏలియన్ ఫీలింగ్ అనమాట అక్కడ. అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అది 1% కూడా. ఇప్పుడు ఒక అమ్మాయిని అడిగితే ఎక్కడో అమ్మాయి ఒప్పుకోదని ఒక 5% ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ఆ క్యారెక్టర్కి అయితే మాత్రం అమ్మాయి 100% ఒప్పుకుంటుంది, వాళ్ళిద్దరి మధ్య జరిగిన సీక్వెన్స్ అలా ఉంటుంది అనుకుంటాడు. అదే ఆడి కాన్ఫిడెన్స్. ఆడి కాన్ఫిడెన్స్ వల్లే ఆ చొప్పు రావడం వల్ల అంత ఫన్ జనరేట్ అయింది కూడా జనాలకు. అందుకే సో నేను చాలా హర్ట్ అయ్యాను సార్, ఎవరు పంపించా కూడా అట్లా. మరి ఏ అబ్బాయినా హర్ట్ అవుతాడు.
పల్లవి, మరి అంటే డైరెక్టర్ చెప్పాడు హీరోకి ఏదో పంపావు, నచ్చలేదంటే నచ్చలేదని చెప్పాను, డైరెక్టర్ని అడగచ్చు కదా, అది మార్చమని చెప్పు పంపించడం ఏంటి?
It's actually very insulting.
No, I come on, అబ్బా ఇన్సల్టింగ్ ఇది, that's my tentative. నేను యాక్చువల్లీ ఆ క్యారెక్టర్ లేదు, బట్ అలా పంపిస్తే యాక్చువల్లీ ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఇది తర్వాత ఎవరు
సో నీకు ఎవరైనా లైఫ్లో కూడా ప్రపోజల్ చేస్తే అంతేనా?
లేదు లేదు, అలా ఏం చెప్పను.
స్మూత్గా రిజెక్ట్ చేస్తా.
బట్ ఆ క్యారెక్టర్ భానుమతిని వరుణ్ హర్ట్ చేశారు కదా, అలా కంపార్ట్మెంట్లో ఎలా మాట్లాడతారా? నేను చెప్పాను కదా, నేను లేదు, నేను వచ్చి నేను చెప్పాను, ఇది ఈ టైము సెకండ్ క్లాస్లో నేను మీట్ చేస్తాను, నాతో కూర్చొని అన్నీ చెప్పాను.
కంపార్ట్మెంట్ అబద్ధం అని తెలిసింది కదా,
బట్ స్టిల్ ఒక్క టైం కూడా నో థాట్ థింకింగ్ భానుమతి వస్తారు.
నువ్వే కదా కారెక్కి వెళ్ళిపోయావు,
స్టిల్ బట్ స్టిల్
నువ్వే కదా కారెక్కి వెళ్ళిపోయావు, చెప్పావు ఇలా ఇలా వెళ్తున్నానని,
ఓకే, ఒక ఫోన్ చేయొచ్చు కదా, ఓ ఏం చేయలేదు ఒక ఫోన్.
నువ్వు చేసి చెప్పొచ్చు కదా.
నేను I love you okay నేనే వచ్చి చెప్తాను. That's why we even
అవును, I love you ఆయన పంపలేదు కదా, నువ్వు మళ్ళీ ఎందుకు డిలీట్ చేసావు?
ఎందుకంటే నేను అయితే గో పర్సనల్ కళ్ళు చూసి చెప్తాము అని
పర్సనల్గా చెప్దాం అనుకుంది, కరెక్ట్.
నేనైతే డైరెక్ట్గా పంపించా కదా సార్,
వెళ్ళాను.
నువ్వు పంపించాడు.
నేనైతే మెసేజ్ పంపిస్తాను ఉన్నాను. I type, I send, that's it. I don't think again.
Very bad boy.
అబ్బాయిలు నిజంగా ఆపుకోలేరు, పంపించేస్తారు, అమ్మాయిలు ఆపగలుగుతారు.
కానీ బాను, నువ్వు బాను you should say ఒక్క రీజన్, అదొక్క దొరికింది నాకు.
We'll think, కొంచెం ఆలోచిస్తాం ఇది కరెక్ట్గా లేదా.
అది కదా నువ్వు నేను పంపించేదాన్ని ఒక రీజన్ దొరికిందని వెళ్ళిపోయాను.
అది పెద్ద రీజన్. అబ్బా, he spoke bad about India, India time pass అని చెప్పావు.
ఇంటర్వెల్లో నేనేదో చేశాను. no ఇంటర్వెల్లో
అందుకే లేదా అన్నీ నువ్వు షట్ ఆఫ్ చేసుకోవడానికి అన్ని రీజన్స్ నీకు మంచిగా దొరికినాయి కదా అని
కరెక్ట్.
ఒక్క సాకు.
పాపం నిజం చెప్పు, ఇలాంటి అబ్బాయి దొరుకుతాడా నీకు?
ఇలాంటి అబ్బాయి లేదండి. అలా
అది అలాంటి అబ్బాయి గర్ల్ ఫ్రెండ్స్ లేకుండా ఒక మూచి ఇవ్వటానికి కూడా
నో, అలా అబ్బాయి లేదు. ఇప్పుడు ఎవరు ఉన్నారు?
పాపం నీకోసము అమెరికాని వదిలేసి ఊరికి వచ్చేసి
నో నో
lots of
ఎవరు లేదు.
ఇప్పుడు నేను ఈ ఫిలిం చూసి నేను చెప్తాను ఇంటికి వెళ్ళి, అబ్బాయి ఇలా ఒక అబ్బాయి ఉంటే ఎంత మంచిగా ఉంటుంది. అలా అబ్బాయి లేదండి, ఉంటే చెప్పండి, నేను ఓకే, నేను I love you పంపిస్తాను.
అవునా? పర్సనల్ లైఫ్లో కూడా
అలా ఎవరైనా ఉంటే
సోషల్ మీడియాలో బాన్సువాడ భానుమతి కోసం మేము ఏమన్నా చేస్తామని వస్తుంది బేసిక్. ఇప్పుడు అబ్బాయిలు కొంతమంది పెట్టుకుంటున్నారు, బాన్సువాడ భానుమతి అయిపోయావు నువ్వు ఫస్ట్, ఇప్పుడు ఇంకోటి ఆమె కోసం ఏమన్నా చేస్తామంటారు.
అవునా?
అదే మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఇది నేను ఫిదా ఇట్లా ఇలా అవుతుందని?
అంటే నేను ఒక గుడ్ మూవీ అవుద్ది అనుకున్నాను, ఇలా బ్లాస్ట్ మూవీ అవుద్దని అనుకోలే.
What if Shekhar garu asks you, we want do Fidaa 2, ఏం చెప్తారు?
ఫిదా 2 చేస్తా అంటే నేను రెడీగా ఉన్నాను, కానీ ఫిదా 2 చేశాకంటే కొత్తది చేస్తే ఇంకా బాగుంటుంది అంటాను.
ఇప్పుడు నాకు ఒక డౌట్ వచ్చింది, will you want me to be the lead?
Fidaa
What not Fidaa, if he says another movie ఇంకా
Other movie అయితే నీకు లీడా ఇచ్చేస్తుంది.
నీకు ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను.
ఇలానే? రియలీ? ఓకే ఫైన్, ఆల్రెడీ ఈ క్వశ్చన్ నాకు నచ్చింది. ఎస్, నాకు ఒక అష్యూరెన్స్ కూడా వచ్చింది, ప్రూఫ్ ఉంది ఎలా ప్లేసెస్లో.
లైక్ జనరల్గా యాజ్ అ ప్రొడ్యూసర్ ఈ year one of the biggest years మీకు మీ last best years.
One of the best year
ఈ నాలుగు సినిమాలు వచ్చాయి సార్ ఇయర్ మీకు. సో ఈ నాలుగిట్లో మీ ఫేవరెట్ సినిమా ఏంటి సార్?
Shatamanam Bhavati Fidaa,
ఒకటే సార్.
Because ఎందుకంటే my best films ఇవి. శతమానం భవతితో రావాల్సింది ఎక్స్ట్రాడినరీ ఆ సినిమా ద్వారా, అంటే నేషనల్ అవార్డు వరకు వెళ్ళింది. ఫిదా ఇప్పుడు we are is a baby is going.
Correct, second son.
So ఇప్పుడే దీని గురించి నేను దీన్ని బెస్ట్గా తీసుకెళ్ళలేను.
ఓకే,
మేబీ ఇదే ఇయర్ నేషనల్ అవార్డు వస్తుందేమో రీజనల్ ఫిదాకి అని.
No, another question, will producer Dil Raju garu direct?
No
No? You won't.
చెప్పాడు ఆయన.
no, I'm clarity in my life, నాకు Confuse లేదు.
He You won't.
sorted.
Nice.
ప్రతి సినిమాకి డైరెక్టరే మొత్తం తన షోల్డర్స్ మీద వేసుకోవాలి, అంతమందిని కన్విన్స్ చేసి ట్రావెల్ చేయాలి.
Yeah, true. True.
ఏ ఒక్కరితోని డిస్కనెక్ట్గా ఉన్నా అది ఎఫెక్ట్ ప్రాజెక్ట్ మీద.
అవును. Yeah, true.
So director job is a very tough job. Thank you everyone. So అంటే శేఖర్ గారు ఎస్పెషల్లీ మీకు మళ్ళీ one of the best film, అంటే మాకు ప్రొడక్షన్కి కానీ వరుణ్కు కానీ అండ్
Thanks అండి, thank you,
Even for Pallavi.
పల్లవికి కానీ అందరికి బెస్ట్ ఫిలిం ఇచ్చారు.
thanks lot.
So and నాకు కూడా ఇలాంటి మిమ్మల్ని
<laughs>
Interview.
Questions అడిగి ఇలా ఫన్ చేసే అవకాశం రావడం ఫిదాలో I'm also so happy.
Yeah.
Thank you, thank you, thank you.
Thank you.
Thank.